రాస్తున్నా. సో స్పిరిచువాలిటీ అన్నప్పుడు ఫస్ట్ స్పిరిట్ అర్థం కావాలి. స్పిరిట్ అంటే ఏంటి? మన లోపల ఉన్న ఒక ఫోర్స్, రైట్? మనం ఏదైనా రూపావతరణ జరగాలి అంటే దానికి వెనకాల ఒక ఫోర్స్ కావాలి. ఆ ఫోర్స్నే స్పిరిట్ అంటాం, రైట్? ఇప్పుడు ఒక వేప విత్తనం ఉందనుకోండి, ఆ విత్తనానికి తెలుసు నేను ఈ మహావృక్షాన్ని అవుతాను అని తెలుసు కదా. ఎందుకు తెలుసు? దాని లోపల దాని ఇంటెలిజెన్స్ అంతా ఉంది కాబట్టి, రైట్? ఆ స్క్రిప్ట్ అంతా ఉంది కాబట్టి. సో అలాగే ఆ స్క్రిప్ట్ని ఏమంటున్నాం మనం? చైతన్యము, కాన్షియస్నెస్ అంటున్నాం ఆ స్క్రిప్ట్ని, రైట్? సో ప్రతి దాంట్లో ఆ చైతన్యం ఉంది, ఆ స్క్రిప్ట్ అనేది ఉంది, మీలో ఉంది, నాలో ఉంది. మీరు ఎలా ఉండాలి, ఎలా ఉంటారు, ఎలాంటి పరిస్థితులు వస్తాయి, మీరు ఆ పరిస్థితులను ఎలా చూసుకుంటారు, ఎవ్రీథింగ్ కంప్లీట్ గా మీకు ఆల్రెడీ స్క్రిప్ట్ లో ఉంది. ఆ స్క్రిప్ట్ ని మొత్తము రూపావతరణ చేయడానికి మనకు కావాల్సింది ఈ ఫోర్స్. కారణం అనేది సోల్, ఆత్మ కారణం అది, రైట్? ఆ కారణం చేతనే, ఆ కారణం ఉంది కాబట్టే ఆ ఫోర్స్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో ఆ స్క్రిప్ట్ అంతా కూడా రూపావతరణ జరుగుతుంది. సో ఇది ఈ ఫోర్స్ యొక్క విధానాన్ని అర్థం చేసుకోవడమే, తెలుసుకోవడమే ఆధ్యాత్మిక శాస్త్రం.